Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, Andhra Pradesh జైళ్ల శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం మరొక జిల్లా నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఫార్మసిస్ట్, ఆఫీస్ సబార్డినేట్ ఇంకా ఇతర ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలాగనే ఐదో తరగతి, ఏడో తరగతి, పదో తరగతి అర్హతలతో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మీ కనుక ఎలిజిబిలిటీస్ ఉన్నట్లయితే కంపల్సరీగా మీరు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. మరి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వారికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు గమనించవచ్చు, సో చాలా వీడియోస్ కూడా అందరికంటే ముందుగా చేసి మన ఛానల్లో తీసుకొస్తున్నాను. సో చాలా తక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి, చూస్తున్న ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయటం లేదు. సో మీరు కనుక వీడియోకి లైక్ చేసినట్లయితే రెట్టింపు ఉత్సాహంతో అందరికంటే ముందుగా మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. అలాగే నేను చేసిన వీడియోస్ కూడా కొంతమందికైనా చేరువయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ క్లియర్గా చూసుకోవచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ఇప్పుడే friends five minutes back release అయింది. సో అందరికంటే ముందుగా కూడా వీడియో చేసి మేము ముందుకు తీసుకువస్తున్నాం కాబట్టి సో ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నోటిఫికేషన్లోకి వెళ్ళినట్లయితే నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలని ఒక్కొక్క పోస్టు సంబంధించి వారికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్, శాలరీ డీటెయిల్స్ గురించి, ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ గురించి కూడా క్లియర్గా చూద్దాం. సో మొదటగా చూసినట్లయితే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఇటీవల కాలంలో నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా వచ్చినటువంటి కామన్గా పెట్టినటువంటి కామెంట్ ఏంటంటే ఫార్మసిస్ట్ జాబ్స్ గురించి చెప్పండి. ఫార్మసిస్ట్ జాబ్స్ చాలా తక్కువగా రిలీజ్ అవుతున్నాయి. సో ఈ నోటిఫికేషన్లో కూడా ఒక పోస్ట్నే భర్తీ చేస్తున్నారు. అయినప్పటికీ ఎవరికో ఒకరికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ వచ్చేసి బీ ఫార్మసీ లేదా డి ఫార్మసీ లేదా ఫార్మా డి లేదా ఎం ఫార్మసీ కోర్స్ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగనే వీరికి కొన్ని క్వాలిఫికేషన్స్ లేదా స్కిల్స్ మెన్షన్ చేశారు. సో క్లియర్గా నోటిఫికేషన్ చెక్ చేసుకోండి. వీరి శాలరీ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలుగా మెన్షన్ చేశారు. అలాగనే సెకండ్ వన్ వచ్చేసి ఆఫీస్ సబార్డినేట్ అనమాట. ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. కేవలం సెవెంత్ క్లాస్ అర్హతతో ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. సెవెంత్ క్లాస్ కనుక లేదన్నట్లయితే మీకు తెలుగు చదవటం రాయటం వచ్చి ఉన్నా కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. పదిహేను వేల రూపాయల శాలరీగా మెన్షన్ చేశారు. సో థర్డ్ వన్ వచ్చేసి వాచ్మెన్ అనమాట. ఒక పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. అలాగనే ఫిఫ్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఈ యొక్క ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరికి కూడా తెలుగు వచ్చేసి చదవటం రాయటం వచ్చి ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. సో ఫోర్త్ వన్ వచ్చేసి డ్రైవర్ అనమాట. లైట్ మోటార్ వెహికల్ అనమాట. డ్రైవర్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాల్సి ఉంటుంది. అలాగనే లైట్ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా కంపల్సరీగా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగనే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి వీరి శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలుగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ నాలుగు రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అలాగనే వీరికి కావాల్సినటువంటి ఏజ్ లిమిట్స్ వచ్చేసి మినిమంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి మ్యాక్సిమంగా ఫార్టీ టూ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుని ఈ యొక్క ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోవడానికి మనం డేట్గా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి five years age relaxation, B C E W S క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కింద ప్రొవైడ్ చేశారు. సో అలాగే ఒక్కొక్క పోస్ట్ సంబంధించి కూడా వారు చేయాల్సినటువంటి ఫంక్షన్స్ గురించి, జాబ్ రోల్ గురించి కూడా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఒక్కొక్క పోస్ట్ సంబంధించి కూడా క్లియర్గా ప్రొవైడ్ చేశారు. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకున్నా ఆ పోస్ట్ సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబిలిటీ ఉంటేనే అప్లై చేసుకోవచ్చు. సో అలాగే అప్లికేషన్ వచ్చేసి మనం అఫీషియల్ వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ ఫిల్ చేసి ఇక్కడ కింద సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అన్ని కూడా మనకు మెన్షన్ చేశారు. ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసి అప్లికేషన్ వచ్చేసి క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి పోస్ట్ ద్వారా పంపించినా కూడా అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో అడ్రస్ వచ్చేసి Office of the Superintendent, District Jail, Guntur, ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈ నెల ముప్పై తారీఖు సాయంత్రం ఐదు గంటలలోపు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ అడ్రస్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. ఈ అడ్రస్ ద్వారా మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ అయ్యి మీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. సో క్లియర్గా క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. అలాగే ఏమేమి డాక్యుమెంట్స్ అటాచ్ చేసుకోవాలి, ఈ యొక్క అటాచ్మెంట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు టేబుల్ రూపంలో. వీటిలో మీకు ఎన్నిటికి ఎలిజిబిలిటీ ఉంటే వాటి అన్నింటినీ కూడా అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. మీకున్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ని సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకుంటారు. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఇంటర్వ్యూ ఆధారంగా తీసుకోవడం జరుగుతుందని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Government of Andhra Pradesh Prisons Department నుంచి రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా pharmacist grade two, office subordinate, watchman and driver, light man వెయిటర్కి సంబంధించి భర్తీ చేస్తున్నారు. భర్తీ చేస్తున్న నాలుగు ఉద్యోగాలు కూడా అవుట్ సోర్సింగ్ విధానంలోనే భర్తీ చేస్తున్నారు. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది, గుంటూరు డిస్ట్రిక్ట్ సంబంధించి. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే కంపల్సరీగా అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయినటువంటి మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ అందరికంటే ముందుగా కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగనే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను వచ్చేసి వీడియోకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.